Godavari జిల్లాలపై తెలంగాణ నాయకులు దిష్టి పెట్టారని AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై తెలంగాణ మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలు తెలిసి తెలియక మాట్లాడుతున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. పవన్ క్షమాపణ చెప్పకుంటే ఆయన సినిమాలు తెలంగాణలో ఆడనివ్వమన్నారు. తెలంగాణ ప్రజలకి AP deputy CM Pawan Kalyan క్షమాపణ చెప్పాల్సిందేనని మంత్రి వాకిటి శ్రీహరి డిమాండ్ చేశారు.
ఫిలిం ఫీల్డ్లో మ్యాచ్యూర్డ్ అయింది కానీ ఇంకా పొలిటికల్గా మ్యాచ్యూర్డ్ వర్డ్ కాదు అది, నాకు తెలిసిన మాట. ఉభయ రాష్ట్రాలు అన్నదమ్ముల్లాగా విడిపోయి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుదాం, మా ప్రాంతం వెనుకబడటానికి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ ఏర్పడ్డ ఈ సందర్భంలో ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల అక్కడేదో కొద్దిగా మైలేజ్ వస్తుందేమో అనుకుంటే ఆయన భ్రమ. ఒక రాజకీయ నాయకునిగా నా చిన్న సలహా సూచన ఏంటంటే, ఈ విధంగా మాట్లాడి ఈ గ్యాప్ పెంచుకొని రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో కొంత ఇబ్బందులు పాలయ్యేటువంటి పరిస్థితి కల్పించుకోదని నేను చిన్న సూచన తెలియజేస్తాను.
తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి హుందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, కానీ ఈ విధంగా మాట్లాడి దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది. తెలంగాణ 13 సంవత్సరంలో పడుతున్నది. క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో, కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.